KBR news కి స్వాగతం.
పోరాడదాం భూమి ముక్తి ముక్తి కోసం, భూమి ముక్తి ముక్తి కోసం.
వర్ధిల్లాలి భూమి భుక్తి విముక్తికై పోరాటాలు, వర్ధిల్లాలి భూమి భూమి ముక్తి పోరాటాలు, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. జోహార్ రాజారావన్నకు, జోహార్ రాజారావన్నకు. వర్ధిల్లాలి రైతు కూలీ పోరాటాలు, రైతు కూలీ పోరాటాలు.
IFTU
దున్నే వానికే, దున్నే వానికే.
president, IFT working.
40 సంవత్సరాలు విప్లవోద్యమంలో ఆదివాసీలు, దళితులు, ఇతర పేదల కోసం, అట్లే మార్క్సిజం, లెనినిజం, మావోయిస్టు విధానం పట్ల నిబద్ధతతో, ప్రజల పట్ల అంకిత భావంతో పూర్తికాలం పనిచేసి తనకంటూ ప్రజా ఉద్యమే, ప్రజలే తన ఆస్తి అనుకుని నిరాస్తి భావనతో ఉద్యమంలో పనిచేసి అమరులైనటువంటి కమ్రేడ్ రాజారావు మనకందరికీ ఆదర్శనీయం. ఆయన అమరులై 3 సంవత్సరాలు అవుతుంది. నిజానికి తనదంటూ ఏమీ లేకుండా తన కుటుంబం కానీ తన సంతానం కానీ ఎవరు బాధపడుతున్నా ఏమీ పట్టించుకోకుండా ప్రజల బాధలే నా కుటుంబం బాధలు కూడా అదే దాంట్లో భాగం అని భావించి ప్రజల కోసం పనిచేయడాన్ని ఆయన ప్రాధాన్యత ఇచ్చి పనిచేశాడు. అంతేకాదు, తను పనిచేస్తున్నటువంటి ఉద్యమం ఎక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, సంక్షోభం ఎదుర్కొంటున్నా, సిద్ధాంతానికి ప్రమాదం ఏర్పడినా అన్నింటిలో కూడా ముందుంటూ అసలు మార్క్సిజం, లెనినిజం, మావోయిస్టు విధానం పవిత్రతని కాపాడటానికి, నిలబెట్టడానికి, ఉద్యమ జెండాని నిలబెట్టడానికి ఆయన చేసినటువంటి కృషి తక్కువ కాదనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ దీంట్లోనే ఉద్యమ కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడ కష్టం ఉంటే అక్కడ రాజారావు, ఎక్కడ నిర్బంధం ఉంటే అక్కడ రాజారావు. ఇది అదే ఆయన నైజం. ఇది ఈరోజు అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటిది. ఎందుకంటే నిర్బంధం వచ్చేటప్పటికి, కేసులు వచ్చేటప్పటికి పారిపోతుల్లాగా కొంతమంది ఉద్యమంలో అది సహజం అనుకోండి. ఈ విప్లవ రైలు ప్రయాణంలో ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఉంటారు. ఆ దిగే వాళ్ళలో చిట్టిపల్లి వెంకటేశ్వర లాంటి వాళ్ళు, ఎస్వీ సాధినేని వెంకటేశ్వర లాంటి వాళ్ళు, గోవర్ధన్ లాంటి వాళ్ళు, ఎంఎస్ లాంటి వాళ్ళు, మరుకుత్తి యేసు లాంటి వాళ్ళు, ఆదినారాయణ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. దీనికి మనం ఆశ్చర్యపోవాల్సింది ఏమీ లేదు. కానీ వాళ్ళని తిప్పి కొడుతూ ఏరు వేసుకుంటూ పంట చేనులో అంటే ప్రజా ఉద్యమంలో, విప్లవోద్యమంలో కలుపు మొక్కల్ని, అన్ని వర్గ ధోరణుల్ని, పారిపోతుల్ని, పిరిగి వేదల్ని ఏరి పారేసుకుంటూ తొలగించుకుంటూ ఈ ఉద్యమం రైలు ఎలా అయితే గమ్యం చేస్తుందో అలాగే ఈ విప్లవ ప్రయాణం కూడా ఆ గమ్యం చేస్తుంది, లక్ష్యం సాధించి తీరుతుంది. ఈ యేసులు, ఈ చుట్టుపక్కల వెంకటేశ్వర్లు, సాధన వెంకటేశ్వరాలు ఈ ఉద్యమాన్ని ఏం చేయలేరనేది మనం గుర్తుపెట్టుకోవాలా. అదే రుజువు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జిల్లాలో ఉద్యమంలో విత్తనం వేసి విత్తేసి మొక్క మీద మొక్క పెంచి నీరు పెంచినటువంటి వాళ్ళు మీ చంద్రన్న పార్టీ, చంద్రన్న వర్గం. ఈ యేసులను ఆదినారాయణలు ఈరోజు ఆఫీస్ కూడా మాదే, మాది బలమైన ఉద్యమం, మేము ఆఫీస్కి వస్తాం, ఆఫీసులో మంది వాటా ఉందని చెప్పి ఇటీవల ప్రకటించడం తెలిసింది. ఎన్ని గుండెలు ఉండాలని ప్రకటించడానికి ఆయన ఇత్తేసి బతుకుతాడా? ఆయన ఉద్యమాన్ని ఆయన మాధ్యుడు కాదు, పెట్టండి. ఈ డివిజన్ కూడా ఆయనే ఆద్యుడు కాదనేది దీనికంటే ముందు ఎంతో ఉద్యమాలు, మిలిటెంట్ ఉద్యమాలు, బలమైన ఉద్యమాలు నిర్మించి పార్టీ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు, చనిపోయి ఉండొచ్చు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇది నాది అని అంటే ఎన్ని గుండెలు ఉన్నాయో రమ్మని అడుగుతున్నాం మేము. అసలు ఇది విప్లవ ప్రతిఘటన ఉద్యమం. ఈ ప్రతిఘటన ఉద్యమంలో ప్రజల పాత్ర ఏంటనేది ఈ జిల్లాలో అందరికీ తెలిసినటువంటి విషయం, అందరికీ రుజువైనటువంటి విషయం. ఆ ప్రజలే బుద్ధి చెప్తారనేది మరి యేసుకి, ఆదినారాయణకి, చిటిపాటి వర్గానికి అందరికీ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలే ప్రతిఘటన చేసి దాన్ని తీర్చుకుంటారని చెప్పి ఆ రోడ్డు దాటి ఎలా అడుగు పెడతారో రమ్మని ఛాలెంజ్ చేస్తున్నాను నేను. అది అందుకని ఈ రాజారావు నిర్బంధాలు తట్టుకొని ఈ ఉద్యమాలు కాపాడడానికి ఎక్కడ నిర్బంధం ఉంటే అక్కడ, ఎక్కడ కష్టాలు ఉంటే అక్కడ కార్యకర్తలకు అండగా ఉద్యమాన్ని కాపాడుకుంటూ ఉండటంలో ముందు వరుసలో ఉండేవాడు. దాన్ని మనందరం కూడా పుణికిపుచ్చుకొని మనం నిరంతరం ప్రజల్లో పనిచేస్తూ కింది స్థాయి జనంలోకి వెళ్ళి వాళ్ళ సమస్యల పోరాటాలు నిర్మిస్తూ విప్లవోద్యమంలో ప్రతిఘటన పోరాటాల నిర్మాణానికి, దాన్ని సాయుధ పోరాటానికి అభివృద్ధి చేయడానికి మన వంతు కృషి మనం చేయగలిగితే ఆయనకి నిజమైనటువంటి వాళ్ళు అర్పించడం అవుతుంది. అందుకని దీన్ని మనందరం కూడా దృష్టిలో పెట్టుకొని ఆయనకి విప్లవ జోహార్లు తెలియజేస్తున్న రాష్ట్ర కమిటీ తరఫున.
మీడియా మిత్రులకి, ప్రజానీకానికి, కామ్రేడ్ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యులు, అలాగే ఈ జిల్లాలో అటు అడవి ప్రాంతంలో కానీ మైదాన ప్రాంతంలో కానీ నిర్దిష్టమైనటువంటి ఉద్యమాలకు ఊపిరిపోసినటువంటి నాయకుడు, మా పార్టీ నాయకుడు కామ్రేడ్ ఎస్ రాజారావు గారు అమరులై మూడో సంవత్సరం గడుస్తూ ఉంది. ఈరోజు ఆయన వర్ధంతి సభని జగ్గంపేట స్టాలిన్ భవన్లో నిర్వహిస్తూ ఉన్నాం.
భూమి భుక్తి విముక్తికై ఎంతోమంది అమరులు ఈ దేశంలో సమాజ స్థాపన కోసం ఉద్యమించి అమరులైన వారిలో కామ్రేడ్ రాజారావు గారు ఒకరు. ఆయన ఆశయాలన్నీ కూడా ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలుగా మనకు కనిపిస్తాయి. అనేక మంది ఇళ్ల స్థలాల కోసం, భూమి కోసం, పోడు వ్యవసాయం కోసం, గిరిజనుల కోసం, గిరిజనుల హక్కుల కోసం, దళితులు, బలహీన వర్గాల పేదల రైతులు, కూలీల హక్కుల కోసం, కార్మికుల కోసం ఆయన పోరాడారు. ఆ బాటలోనే నేడు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ సెంట్రల్ పార్టీ నిలుస్తూ ఉంది. ఇటీవల ఈ మధ్య మా పార్టీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది నాయకులు కామ్రేడ్ మరుకుర్తి యేసు, అలాగే ఆదినారాయణ అనేటువంటి ఇద్దరు నాయకులు పారిపోయారు మా పార్టీ నుంచి. ఎందుకంటే ఈ సిద్ధాంతం వెనక నిలబడడం అనేది మామూలు విషయం కాదు. రాజారావు గారు ఆశయాలు చూసినట్టయితే చిన్నతనంలోనే ఈ పార్టీలోకి వచ్చి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి చిత్రహింసలు అనుభవించి జైలుకి వెళ్ళి అనేక బాధలు పడ్డా కానీ తన ఆదర్శం వదలకుండా కొన ఊపిరితో వరకు కూడా ఆయన ఉద్యమాల కోసం పనిచేశారు. అటువంటి ఉద్యమాల కోసం పనిచేయాలని ఈ ఆదినారాయణ, ఈ మరుకుర్తి యేసు అనే వాళ్ళని నిలదీస్తే ఇటీవలే మా పార్టీలోంచి పారిపోయారు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే కామ్రేడ్ రాజారావు ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం భూమి భుక్తి విముక్తికై అటు గిరిజనుల హక్కులు, అటు పోడు వ్యవసాయం, అలాగే పేదల సమస్యల మీద నిరంతరం పోరాడతామని ఈ సందర్భంగా, ఈ మూడో వర్ధంతి సందర్భంగా ప్రజానికాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఎవరు ఎన్ని చెప్పుకున్నా కానీ ఇక్కడ స్టాలిన్ భవన్ ఉంటుంది. ఇక్కడ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నిరంతరం రక్త తర్పణలతో ఉన్నటువంటి పేదల అమరవీరుల ఆశయాల కోసం నిరంతరం పనిచేస్తారు అని తెలియజేస్తా ఉన్నాం. చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి.
జోహార్.